ఒక వైస్ ఛాన్సలర్కు మర్యాద ఇవ్వాలని తెల్వదా రేవంత్ రెడ్డి? కుమార్ను వైస్ ఛాన్సలర్ చేసినా అని చెప్తున్నావు, అతను నీ వ్యాపార క్షేత్రంలో పాలేరు పని చేస్తున్నాడా? హానరబుల్ వైస్ ఛాన్సలర్ అనడానికి అహంకారం అడ్డు వస్తోందా? వాకిటి శ్రీహరిని ఏకవచనంతో సంబోధిస్తూ రాచరిక పోకడలు చూపిస్తున్నావు, సహచర మంత్రివర్యులని అనడానికి కూడా నోరు రావడం లేదా అని ప్రశ్నించిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్.
ఛాన్సలర్ అంటే ఒకసారి ఒక వ్యక్తి వైస్ ఛాన్సలర్ అయితే there is a respect for them. వాళ్ళకు స్టేట్ క్యాబినెట్ మంత్రి కంటే కూడా ఎక్కువ గౌరవం ఉంటుంది. ఉపకులపతి, హానరబుల్ వైస్ ఛాన్సలర్ అంటారు. మీరు మొత్తం ప్రసంగం వినండి మీరు దయచేసి. అంటే రేవంత్ రెడ్డి గారి ఫ్యూడలిజం ఏంది, రేవంత్ రెడ్డి గారి భూస్వామ్య మనస్తత్వం ఏంది, ఆధిపత్య మనస్తత్వం ఏంది అనేటువంటిది the way he was addressing the vice chancellor. నేను కుమార్ను వైస్ ఛాన్సలర్ చేసిన అంటాడు. కుమార్ ఏమైనా మీ ఊర్లో పాలేరా? Is a scholar, is a great scholar, internationally acclaimed scholar. నేను కుమార్ను నోరు తెరిచి ఒక్కసారన్నా గౌరవనీయ వైస్ ఛాన్సలర్ గారు అనలేదండి. నేను కుమార్ను చేసిన, కుమార్ని ఇది చేసిన, కుమార్ని అది చేసిన. ఇదేం భాష అండి? ఇది ఫ్యూడల్ లాంగ్వేజ్, ఇది భూస్వామ్య లాంగ్వేజ్, ఇది దొరల లాంగ్వేజ్, ఇది this is not a democratic language. ఇది ఆయన గిరిజన బిడ్డ కావచ్చు, but is a vice chancellor. మీ ఊరు పాలేరు కాదు, నీ దగ్గర రైతు కూలీ కాదు, నీ కొడంగల్ వ్యాపార క్షేత్రంలో, వ్యవసాయ క్షేత్రంలో ఆయన అట్లాంటివి. శ్రీహరి ఎడమ బుజ్జు, శ్రీహరి మంత్రి గారు, నీ సహచర మంత్రి, క్యాబినెట్ మంత్రి శ్రీహరి గారు నా సహచర మంత్రి వర్యులు అనడానికే నీకు నోరు రావట్లేదు. మళ్ళీ నువ్వు నీ దొర్రికం చూపెట్టుకుంటా మందిని దొరలు చదువుకొనియరు అది ఇదని సొల్లు మాట్లాడుతూ ఉంటుంది. You are not able to respect your own colleagues. ఒక యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ను గౌరవించే సంప్రదాయం తెలియదు నీకు, నీ తోటి మంత్రులను గౌరవించేటువంటి ఒక సంప్రదాయం తెలియదు నీకు. నువ్వు పెద్ద సంస్కర్త లెక్క యూనివర్సిటీకి పోయినావు, ఏం మాట్లాడినావో మీ ఆత్మవిమర్శ చేసుకోవాలని చెప్పి నేను రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నా.